We reached Mahanandi. So ఇప్పుడే రీచ్ అయ్యాను. ఆల్మోస్ట్ టైం ట్వెల్వ్ ట్వంటీ. బైక్లో బయలుదేరాను అనమాట. సో మధ్యలో బ్రేక్ఫాస్ట్కి అది ఇది చూసుకొని వచ్చిందనమాట. So I think two and half hour from Kurnool to here. So ఇది సో ఎంట్రన్స్. సో చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. Welcome back Madhubabu YouTube channel. ఈరోజు మీ మీ ముందుకు ఇంకొక వీడియోతో రావడం జరిగింది. సో మహానంది ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఒక శైవక్షేత్రం, ప్రసిద్ధి పుణ్యక్షేత్రం అన్నమాట. సో ప్రత్యక్షంగా శివుడు వెలిసిన ఈ పుణ్యక్షేత్రం చేరుకోవాలంటే ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు దగ్గరికి లేదా నంద్యాల దగ్గర నుంచి పదహారు కిలోమీటర్లు మనం ఈ టెంపుల్కి చేరుకోవచ్చు. ఏడో శతాబ్దంలో నందగోపాలుడు అనే రాజు నిర్మించినటువంటి పవిత్ర పుణ్యక్షేత్రంగా ఇక్కడ స్థల పురాణాలు తెలుపుతున్నాయి. సాక్షాత్తు ఆ పరమశివుడు స్వయంభూగా వెలిసిన మహానంది పుణ్యక్షేత్రం ఆ పరమశివుడి దివ్య వాహనమైన నందీశ్వరుడు జన్మస్థలంగా ఇక్కడ భావిస్తుంటారు జనాలు. పుణ్యక్షేత్రం యొక్క గొప్పతనం ఏంటంటే, పూర్వంలో కర్నూలు మండలంలోని కొంత ప్రాంతాన్ని నందనరాజు అనే పుణ్యపురుషుడు పరిపాలించేవాడు. అతను నిత్యవచనుడు, పరమదయా భాసురుడు, పరమేశ్వరుడు భక్తుడు. నిత్యం శివలింగార్చన చేయనిదే పచ్చి మంచినీరు కూడా ముట్టని పరమనిష్టాపరుడు. అతను ప్రతినిత్యం గోక్షీరంతో శివాభిషేకం చేసేవాడు. అందుకే ప్రత్యేకంగా ఆవుల మందను పోషించేవాడు. అతనికి అన్ని ఆవుల్లో ఒక కపిల క్షీరము అనే ఒక ప్రత్యేక అభిషేకానికై వినియోగించేవాడు. ఆ గో సంరక్షణకు గోపాలుడు అనే అతని ఒక నమ్మిన బంటుని నియమించుకున్నాడు. గోపాలుడు ప్రతిదినము ఉదయాన్నే ఆవులను తోలుకొని అడవికి వెళ్ళేవాడు. చక్కని పచ్చిక బయళ్ళతో ఆవులను మేపుకొని సాయంకాలానికి వచ్చేవాడు. గోక్షీరంలో రాజప్రసాదంలో అందించి తిరిగి ఇంటికి వెళ్ళాడు. ఇది ప్రతిరోజు నిత్యకృత్యంగా జరిగేది. కానీ ఒకరోజు కపిల అని ఒక ఆవు సో చూస్తున్నాక అన్ని ఆవుల నుంచి తప్పించుకొని సపరేట్గా ఒక మార్గంలో వెళ్ళే వెళ్ళడం గమనించాడు. సో గమనించిన గోపాలుడు అది వెళ్ళిన అది వెళ్ళి ఒక పుట్ట వద్ద నిలిచింది. సరిగ్గా నిలిచి పాలు దారగా పోస్తుందన్నమాట. సో ఇది గమనించిన గోపాలుడు వెంటనే రాజుకు ఇన్ఫామ్ చేశాడు. సో రాజు కూడా వెంటనే తర్వాత రోజు వచ్చి సో చూడగానే యథావిధిగా ఆవు అక్కడ పాలు పోయడం గమనించాను. వీళ్ళు వచ్చిన శబ్దానికి ఆవు భయపడి పరిగెట్టింది. ఆ వెళ్ళే క్రమంలో అక్కడున్న లింగం మీద ఆవు యొక్క పాదముద్రిక ఆ గిట్ట రూపం అలానే గట్టిగా అదిమేసిపోయింది. ఇప్పుడు కూడా మనం ఆ లింగం మీద మనం ఆ గిట్టను చూడవచ్చు. టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే అతి పవిత్రమైన క్లిస్టర్ క్లియర్గా ఉండే వాటర్ ఎక్కడి నుంచి వస్తుందని పదిహేను వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా ఇప్పటికి కూడా ఆ వాటర్ ఆ గర్భగుడి నుంచి వస్తున్నాయంటే అదొక అన్బిలీవబుల్ మూమెంట్ అనమాట. సో ఇక్కడ ప్రత్యేకంగా మగవారికి సపరేటమైన కొలను, ఎడమ వైపు లేడీస్కి సపరేట్గా కొలను ఉంటుంది. సో దేనికి సంబంధించి వాళ్ళంటే మనం చూస్తే కింద చూడండి ఎంత క్లస్టర్ క్లియర్గా వాటర్ కనిపిస్తుందో. సో ఇక్కడ అందువల్ల గర్భగుడి నుంచి వాటర్ వస్తాయి కాబట్టి ఇక్కడ అందరూ స్నానం చేసి పో వాళ్ళ పాపాలను పోగొట్టుకునే దానికి సో నమ్మకం అనమాట. అంత గట్టి నమ్మకం, ఇక్కడ స్నానం చేస్తే పాపాలు పోతాయని. ఇది టెంపుల్ యొక్క భాగం, left side right side, so ముందు భాగం ఇదంతా మీరు చూడవచ్చు. సో నందిలోంచి వాటర్ చూడండి ఎలా వస్తుందో మనకి. ఇదంతా న్యాచురల్గానే వచ్చే వాటర్. మీరు కూడా దర్శించండి. సో మీరు కూడా దర్శించి అనుగ్రహం పొందండి. సో ఇలాంటి శైవక్షేత్రాలు మీరు చూస్తే మీకు అనుభూతి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. సో అలాగే ఇక్కడ పెద్ద నంది అని ఒక మనకు ఒక ఒక ఉంటుందన్నమాట. సో ఒక పెద్ద నంది గుడి లాంటిది, దానికి పది రూపాయలు కలెక్ట్ చేస్తారు. చూడవచ్చు ఒక ప్రత్యేకమైన పెద్ద నంది. సో చూస్తే చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో చూసేదానికి. సో నందిని మనం చూడవచ్చు. అక్కడ ఏమున్నది, ఒక చిన్న పార్కు లాంటిదే ఉంటుంది, కాకపోతే ఆ నందే ప్రత్యేకత. సో సరే, సో చుట్టుపక్కల మనం అబ్జర్వ్ చేస్తే మాత్రం మేము వెళ్ళిన టైంకి పెద్దగా ఎవరు రాలేదు. సో నందిని దర్శించవచ్చు. అలాగే నంది లోపలికి వెళ్తే మాత్రం ఒక చిన్న గుహలాగా ఉంటుంది చూడండి లోపల. సో ఇది ఎంట్రన్స్ ప్రత్యేకంగా కట్టారు, బాగుంది.
ఒక విగ్రహం లాగా విగ్రహం లాగా.
Thank you thank you very much. Subscribe please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ గంట సింబల్ని కూడా కొట్టండి. Thank you for your supporting. Love you, bye.